Prema Sangharshana season two episode thirty five writer Kavya. Akash మేఘనని తీసుకుని రూమ్లోకి వెళ్ళాడు. ఇద్దరూ బాల్కనీలో కూర్చొని హైఫై ఇచ్చుకున్నారు. సంధ్య బానే నమ్మింది ఆకాష్ అని అంది మేఘన. పోనీలే, ఈ వంకనైనా మనోతో ఇంటరాక్షన్ పెరిగి మనోహర్ అంటే ఏంటో అర్థమవుతుంది తనకి అని అన్నాడు ఆకాష్ మేఘనతోటి. మనోహర్, సంధ్య, శ్రీలేఖ, శ్రీకర్ కలిసి మనోహర్ ఆకాష్ వాళ్ళ ప్రాజెక్ట్ వర్క్ని చేస్తున్నారు. లేఖకి సంధ్యకి ఈ ప్రాజెక్ట్స్ కొత్త కాబట్టి మనోహర్ ఇద్దరికి ఓపికగా చెప్తూ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వర్క్ని చేయిస్తున్నాడు. మనోహర్ వాళ్ళ పిన్ని గారు లేఖ, అమ్మ లేఖ ఒకసారి ఇలా రాగలవా అని అన్నారు. హా వస్తున్నా ఆంటీ అంటూ లేచి వెళ్ళి ఏంటి ఆంటీ అని అడిగింది. భోజన సమయం అయ్యింది, కాస్త ఇవి హాల్లోకి తీసుకురావడంలో సహాయం చేస్తావని పిలిచాను తల్లి అని అన్నారు ఆవిడ. సరే ఆంటీ అని లేఖ ఆవిడ ఇద్దరు ఫుడ్ కిచెన్లో నుండి హాల్లోకి తెచ్చి సర్దుతూ ఉన్నారు. సంధ్య మనసులో, ఇదేంటి ఆంటీ రోజు నన్ను లేఖని కలిపి పిలిచేవారు కదా, ఇప్పుడేంటి నన్ను పిలవలేదు, పొద్దున్న కూడా నాతో పొడి పొడిగా మాట్లాడారు, సరిగ్గా మాట్లాడలేదు. నిన్నటి వరకు గ్రీన్ టీ నన్ను కలిపి మనోహర్కి ఇవ్వమనేవారు కదా, ఇవాళ ఆంటీయే కలిపారు, ఇప్పుడు కూడా లేఖనే పిలిచారేంటబ్బా అని ఆలోచిస్తూ ప్రాజెక్ట్లో అప్పటి వరకు చేసిన ప్రోగ్రామ్ని ఆలోచనలో పడి ఫార్మాట్ చేసేయబోతుండగా సంధ్య అని గట్టిగా అరిచాడు మనోహర్. మనోహర్ అరుపుకి సంధ్యతో పాటు రూమ్లో ఉన్న ఆకాష్, మేఘన, వండిన ఫుడ్ సర్దుతున్న లేఖ, మనోహర్ వాళ్ళ పిన్ని కూడా ఉలిక్కిపడి హాల్లోకి వచ్చి మనోహర్ సంధ్య మీద కోప్పడ్డం చూసి షాక్ అయిపోయారు. నీ బ్రెయిన్ తీసుకెళ్ళి ఫ్రిడ్జ్లో ఏమైనా పెట్టొచ్చావా ఏంటి? ఇంకొంచెం ఉంటే ప్రోగ్రామ్ మొత్తం ఫార్మాట్ చేసేసేదానివి. నీది కోడింగ్ టీం, నీకు వర్క్ రాదు, అయినా చేస్తా చేస్తా అని అన్నావని ఇందాక నుండి ఎక్స్ప్లెయిన్ చేసి చేయిస్తే ఏం చేస్తున్నావు నువ్వు? నువ్వు హెల్ప్ చేయకపోయినా పర్వాలేదు, దయచేసి ఈ ప్రాజెక్ట్ జోలికి రాకు. మేఘన చేయలేకపోతే అది నేను ఏదో ఒక విధంగా హ్యాండిల్ చేస్తాను, నువ్వైతే వెళ్ళిపో ఇక్కడి నుండి అని అరిచాడు. తనతో టామ్ అండ్ జెర్రీలా ఫన్నీగా ఫైట్ చేసినప్పుడు కూడా ఇంత పెద్దగా మనోహర్ తన మీద అరవడం జరగలేదు. అటువంటిది సడన్గా అరిచేసరికి సంధ్య కళ్ళల్లో నుండి నీళ్లు కారుతున్నాయి. కన్నీళ్లతోనే సంధ్య వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోయింది. ఆకాష్ మనోహర్తో, ఏమైంది మనో నీకు అలా అరిచేసావు తన మీద? నువ్వు తిడితే తిరిగి తిట్టేది కానీ మొదటిసారి తిట్టకుండా పాపం ఏడ్చుకుంటూ వెళ్ళిపోయింది చూడు, అసలు ఎందుకు అంత కోపం వచ్చింది నీకు అని అన్నాడు. జితేంద్ర కూడా, అవును మనోహర్, తనకి వర్క్ స్లోగా నేర్పించాల్సింది, ఇలా అరిచి ఉండాల్సింది కాదు అని అన్నాడు. ఇంతలో మనోహర్ పిన్ని కలుగజేసుకుని, వర్క్ ఏదో సరిగ్గా చెయ్యలేదని కదా ఆకాష్ మనో అరిచాడు. సాధారణంగా మనోకి అంత త్వరగా కోపం రాదు, అలాంటిది తనే సంధ్య మీద అరిచాడు అంటే ఆ అమ్మాయి ఏదో చేస్తేనే కదా ఆకాష్. ఇందులో మనోహర్ తప్పేం లేదు. మీ అందరికీ భోజనం వడ్డిస్తున్నా. ఆకలి లేదు, వర్క్ ఉంది, అది ఇది ఏం లేదు అని సాకులు చెప్పకుండా వచ్చి భోజనం చేయండి. మీరంతా భోజనం చేస్తేనే నేను తింటాను అని సీరియస్గా చెప్పారు ఆవిడ. మనోహర్ వాళ్ళ పిన్ని వచ్చిన దగ్గర నుండే ఇంత కోపంగా ఎప్పుడూ లేరు. ఏమై ఉంటుంది అని అనుకుంటూనే అందరూ భోజనానికి కూర్చుంటే మనోహర్ భోజనం ప్లేట్ తీసుకుని సంధ్యకి సారీ చెప్పడానికి వెళ్ళాడు. సంధ్య బెడ్కి ఆనుకొని కళ్ళు మూసుకొని కూర్చుంది. తన కన్నీళ్లు బుగ్గ మీద కారుతూ ఉన్నాయి. మనోహర్ సంధ్య పక్కన కూర్చుని సారీ సంధ్య, ఏదో వర్క్ స్ట్రెస్లో ఉండి అరిచేశాను అని అన్నాడు. సంధ్య కళ్ళు తెరవకపోగా మొహం అటు పక్కకి తిప్పుకుంది. మనోహర్ తను తెచ్చిన ఫుడ్ పక్కన పెట్టి సంధ్య గడ్డం పట్టుకుని ప్లీజ్ ప్లీజ్ ఒక్కసారి చూడు సంధ్య, నిజంగా సారీరా, స్ట్రెస్లో ఉండి అలా అరిచేశాను, సారీ అని అన్నాడు. సంధ్య ఫేస్ మనోహర్ వైపుకి తిప్పి కళ్ళల్లో నీళ్లతో చూసింది. మనోహర్ తన చెవులు పట్టుకొని సారీ చెబుతున్నానుగా, ఇదిగో ఫుడ్ తెచ్చాను తిను అని అన్నాడు. సంధ్య మళ్ళీ మొహం పక్కకు తిప్పేసుకుంది. ఓహ్ అర్థమైంది, ఇప్పుడు నువ్వు అన్నం తినేస్తే నీకు నా మీద ఉన్న కోపం తగ్గిపోతుందన్నమాట, అందుకే తినట్లేదు కదా నువ్వు అని అన్నాడు మనోహర్. సంధ్య మనోహర్ వైపు తిరిగి మూతి మూడు వంకరలు తిప్పి అంత త్వరగా నీ మీద కోపం ఏం తగ్గదు నాకు అనంది. మరైతే అన్నం తిను, నువ్వు తినకపోతే నేను ఇందాక చెప్పినట్టే అర్థం చేసుకుంటా మరి అన్నాడు. నువ్వెలా అర్థం చేసుకున్నా నాకు నష్టం లేదు అనంది సంధ్య. కానీ నువ్వు తినకపోవడం వల్ల నాకే లాభం ఉంది అని అన్నాడు మనోహర్. ఏంటి అనంది సంధ్య. నువ్వు తినకపోతే నీరసం అయిపోతావు కదా, అప్పుడు నేనేం చేసినా నువ్వు నన్ను అడ్డుకోలేవు కదా అని అన్నాడు మనోహర్ కన్ను కొడుతూ. హోయ్ ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అడిగింది సంధ్య. నువ్వు విన్నది నీకు అర్థమైనదే నేను అన్నది అని అన్నాడు మనోహర్ హస్కీగా. నేను అన్నం తినడానికి నువ్వు ఇలా చెబుతున్నావు అంతే, నువ్వు అలా ఏం చెయ్యవు అనంది సంధ్య. నేను మరీ నువ్వు అనుకునేంత మంచివాడిని కాదు సంధ్య అని అంటూ తన ఊపిరి సంధ్యకి తగిలేంత దగ్గరగా జరిగాడు మనోహర్. ఏంటి బెదిరిస్తున్నావా అంటూ సంధ్య మనోహర్కి దూరం జరిగింది. జరగబోయేది చెబుతున్నా అంతే, ఆపై నీ ఇష్టం మరి అన్నాడు మనోహర్ సంధ్యకి దగ్గరగా జరుగుతూ. సంధ్య సమాధానం చెప్పేలోపు మనో వాళ్ళ పిన్ని, నాన్న మనో అందరూ భోజనం చేస్తున్నారు, నువ్వు ఇంకా తినలేదు, ఇదిగో నీకే భోజనం తెచ్చాను తిన్నాన్నా అని అంటూ వచ్చారు ఆవిడ. నేను సంధ్య కలిసి తింటాంలే పిన్ని అన్నాడు మనోహర్. ఈ అమ్మాయికి నీ మీద కోపం ఎక్కువ, అది అంత త్వరగా పోదు కదా నాన్న. ముందు నువ్వు తినేసి ఆ తర్వాత మీ ఆవిడ్ని బతిమాలుకో. నీకైనా బతిమాలడానికి ఓపిక రావాలి కదా అని అన్నారు ఆవిడ. ఇలా రా పిన్ని కూర్చో అని ఆవిడ చేతిలోని ప్లేట్ పక్కకి పెట్టి, ఎందుకు పిన్ని నువ్వు బాధపడుతూ సంధ్యని కూడా బాధ పెడుతున్నావు అని అన్నాడు మనోహర్. ఆ మాటకి సంధ్య షాక్ అయ్యి మనోహర్ వైపే చూస్తూ ఉండిపోయింది. పిన్ని, మనం కట్టుకునే బట్టలే మనకి నచ్చకపోతే వేసుకోకుండా పక్కన పెట్టేస్తాం. అటువంటిది జీవితంలో ఎంతో అమూల్యమైన పెళ్లి విషయంలో తన నిర్ణయం అడగకుండా, కనీసం తనకి మాట మాత్రం చెప్పకుండా ఒకతను ఒక ఆడపిల్లకి తాళి కట్టేస్తే ఆడపిల్ల మనసు ఎన్ని విధాలుగా ఆలోచించి ఆ బంధాన్ని ఎలా తీసుకోవాలా అని ఎంత సంఘర్షణ పడుతూ ఉంటుంది. ఒక ఆడదానిగా నీకు తెలుసు కదా పిన్ని. మరి సంధ్యకి సమయం ఇవ్వాలి కదా పిన్ని. మా పెళ్ళై ఏమీ నెలలు గడిచిపోలేదుగా, కనీసం పదహారు రోజుల పండగ కూడా అవ్వలేదు కదా. నువ్వు పొద్దున్నుండి తనతో సరిగ్గా మాట్లాడట్లేదని ఆలోచిస్తూనే ఆ వర్క్ కూడా సరిగ్గా చెయ్యలేదు నాకు అర్థమైనంత వరకు అని అన్నాడు మనోహర్. మనోహర్ మాటలకి సంధ్య ఆశ్చర్యపోతూ రెప్ప వేయకుండా మనోహర్ని చూస్తూ ఉండిపోయింది. మనోహర్ మాటల్లో నిజం ఉందని మనో పిన్ని గారు సంధ్య తల నిమురుతూ, సారీరా తల్లి, నా బిడ్డకి కారం కలిపిన అన్నం పెట్టాలనుకున్నావని నీ మీద కోపం వచ్చింది కానీ నీ వైపు నుండి ఆలోచించలేకపోయాను తల్లి. మనసు కదా, అందుకే నా బిడ్డ గురించి ఆలోచించానురా. నా కొడుకుతో మరీ ఎక్కువ బతిమాలిపించుకోకుండా నువ్వు త్వరగా తింటే వాడు తింటాడు, వాడు తింటే నేను తింటాను మరి అని చెప్పి వెళ్ళిపోయారు ఆవిడ. చూసావా, నీకోసం ఇద్దరు పస్తులుండాలి మరి. నీకు నేను ఇష్టం లేకపోయినా మా పిన్నంటే ఇష్టమే కదా, తన కోసం తినేసాయి అని తన నోటి దగ్గర అన్నం ముద్ద పెట్టాడు. మనోహర్ వైపు చూస్తూ నోరు తెరిచింది సంధ్య. మనోహర్ హమ్మయ్య అది అలా ఉండాలి అని అంటూ సంధ్యకి తినిపించడం స్టార్ట్ చేశాడు. సంధ్య మనోహర్ పెట్టేది తింటూనే, నేను ఆంటీ గురించి ఆలోచిస్తూ వర్క్ సరియ్యలేదు అని నీకు ఎలా అర్థమైంది అని అడిగింది సంధ్య. మా పిన్ని పొద్దున్నుండి నీతో సరిగ్గా మాట్లాడట్లేదుగా మరి, తనకి ఏదైనా హెల్ప్ అవసరమైతే నిన్ను లేఖని కలిపి అడిగేది. ఇవాళ లేఖని మాత్రమే పిలిచిన తర్వాతే నువ్వు ప్రాజెక్ట్ ఫార్మాట్ చేయబోయావు అని అన్నాడు నోట్లో ముద్దలు కలిపి పెడుతూ. మరి అర్థమై కూడా నా మీద ఎందుకు అరిచావు కోపంగా అని అడిగింది సంధ్య మనోహర్ పెట్టేది తింటూ. ఎందుకంటే నువ్వు వర్క్ చేసే ప్రతి చోట నేను ఉండను కదా అని అన్నాడు మనోహర్. అర్థం కానట్టు చూసింది సంధ్య. నేను అరిచానని తిండి మానేసి వచ్చి ఏడుస్తూ కూర్చున్నావు. ఒకవేళ ఇదే సిచ్యువేషన్ ఆఫీస్లో జరిగితే? అంటే మీ టీమ్ లీడ్ కానీ మేనేజర్ కానీ ఎవరు నీ మీద అరిస్తే, వాళ్ళ మీద అలా కోపం చూపించి అన్నం మానేస్తే ఆఫీసులో ఎవరూ బతిమాలరు Sandhya. Work life, personal life రెండూ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలి. మన పర్సనల్ లైఫ్ గురించి ఆలోచిస్తూ వర్క్ నెగ్లెక్ట్ చేయకూడదు. మనకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా మనకి మనమే స్ట్రెంగ్త్ని ఏర్పరచుకుని వర్క్ ప్లేస్లో పాజిటివ్ యాటిట్యూడ్తో ముందుకు వెళ్ళాలి. ముఖ్యంగా మీ ఆడవాళ్ళకి ఆ విషయంలో జోహార్లు. నువ్వు కూడా అలా పర్సనల్, ప్రొఫెషనల్ లైఫ్ బ్యాలెన్స్ చేసుకోవాలని నీకు అర్థమవ్వడానికి అరిచాను అని ఇంకా ఏవో కబుర్లు చెబుతూ అన్నం పెట్టేశాడు మనోహర్. సంధ్యకి తన కాలేజ్ లైఫ్లో లేఖతో అన్న మాటలు అన్నీ గుర్తొచ్చాయి. నీకెలాంటి వాడు కావాలి అని ఫ్రెండ్స్ అడిగితే నాకు కోపం ఎక్కువ కాబట్టి నన్ను బతిమాలి, బుజ్జగించి సారీ మీద సారీలు చెబుతూ ఉండాలి. నేను అలిగి అన్నం తినకపోతే దగ్గరుండి బతిమాలి ముద్దలు కలిపి పెట్టాలి అని. ఇంకా ఉంది. నా కథను ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. ఇకపై కూడా ఇలాగే ఆదరిస్తారు అని ఆశిస్తూ మీ కావ్య. ఈ ఎపిసోడ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ కామెంట్ your opinion.